హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Namsari. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయేటువంటి చిట్టి చిట్టి రాగి దోశలు సంవత్సరం పిల్లల నుండి డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. అంటే అంత మెత్తగా ఉంటాయి ఈ దోశలు, అంత మెత్తగా చూడండి, చూడ్డానికే స్మూత్గా చాలా బాగుంటాయి. మరి వీళ్ళ వీటిని ఎలాగ చేయాలో కూడా చూపిస్తాను ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళే ముందు. చూడండి, నాకు వచ్చినటువంటి దోశలు ఇలాగ ఉన్నాయి, చాలా మెత్తగా. నేనైతే ఈ మందంతో వేసుకున్నా, మీరు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా మందమైనా వేసుకోవచ్చు. కానీ ఈ మందంతో వేసుకుంటే మనం దోశ ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఇందులోకి నేను ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, అలాగే టూ స్పూన్స్ వచ్చేసి పెసరపప్పు తీసుకున్నా. ఈ మూడింటిని తీసుకుంటే మనకి దోశ చాలా మెత్తగా వస్తుంది. అలాగే రాగులండి, రాగులు నేను మెయిన్ ఏంటంటే పాత రాగులు, కొత్త రాగులు కాకుండా పాత రాగులు తీసుకుంటున్నా చూడండి. పాత రాగులే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొద్దిగా మెంతులు వేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు బాగా అంతా క్లీన్ చేసేసుకొని ఒక ఆరు గంటలు లేదా ఒక ఏడు గంటలు నానబెట్టుకోవాలి. ఆరేడు గంటలు నానబెట్టుకుంటేనే మనకి రాగులు బాగా నానుతాయి. ఇలాగ మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నా చూడండి. మళ్ళీ ఆరేడు గంటల తర్వాత చూపిస్తాను కదా, ఇలాగ వచ్చినాయి. మరొక రెండు సార్లు క్లీన్ చేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. చాలా క్లీన్ చేసి పెట్టుకున్న మొత్తం అన్నీ బాగా నాన్నాయి రాగులతో సహా. ఇప్పుడు మనం జార్లోకి కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, అంతా ఒకేసారి వేసుకోకుండా. నేను వీటిని టూ టైమ్స్ మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇప్పుడు హాఫ్ వేసుకుంటున్నాను. హాఫ్ వేసుకొని రిమైనింగ్ హాఫ్ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి నేను క్లీన్ చేసి పెట్టుకునేటువంటి అటుకులు వేసుకుంటున్నా. అటుకులు చూడండి, ఒక కప్పు తీసుకున్నా, ఇందులో నేను హాఫ్ వేసుకుంటున్నాను ఇప్పుడు. తర్వాత మిగిలిన వాటికి ఇంకొక హాఫ్ పెట్టేసుకొని ఇప్పుడు మనం కావాల్సినంత వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా ఇలాగా మిక్సీ పట్టేసుకోవడమే. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సెకండ్ టైం ఉండేటువంటిది కూడా ఇలాగా మిక్సీ పట్టేసుకొని మనం నైట్ అంతా అలాగే ఉంచేసుకోవాలి. ఇప్పుడు బాగా వేడిగా ఉంది కదా పిండి, చేత్తో మనకి ఇలా కలపడానికి కుదరదు కాబట్టి ఇలాగ ఒక గరిటెతో బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. చూడండి, మార్నింగ్ చూపిస్తాను. ఇలాగ ఉబ్బింది చూడండి పిండి బాగా. మనం వేసినటువంటి మినప్పప్పు, శనగపప్పు, అలాగే కందిపప్పు, పెసరపప్పు వీటి మూలంగానే మనకి ఈ దోశ మెత్తగా రావడానికి కూడా అవకాశం ఉంది. చూడండి, ఇలాగ ఉంది కదా. ఇప్పుడు ఇందులో నుంచి నేను కొద్దిగా సపరేట్ చేసేసుకుంటున్నా, ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా సపరేట్ చేసేసుకొని మిగిలిన పిండిలోకి మనకు కావాల్సినంత సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవడమే. కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ మనము వేస్తానేటువంటి దోశ కొద్దిగా మందంగా ఉత్తప్పంలాగా వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం ఇలాగే వేసేసుకోవచ్చు దోశని. ఇప్పుడు ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక గరిటె తీసుకొని ఒక్కొక్క గరిటె వేసేయడమే అంతే దోశ పెనంతో. ఇప్పుడు మనం దోశ పెనం రెడీ చేసేసుకుంటున్నా.
కొద్దిగా ఆయిల్ ఆయిల్ అయితే కొద్దిగానే అప్లై చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే వద్దనుకుంటే వేసుకోకుండా పర్లేదు, కానీ ఫస్ట్ దోశ వేసేటప్పుడు మాత్రం మనకి ఈ ప్యాన్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాల్సిందే. ఇలాగ చూడండి లైట్గా స్ప్రెడ్ చేసేసేయండి. చూడండి మామూలుగా దోశ ఎలాగ వస్తుందో అలాగే మనకి ఉత్తప్పంలాగా కొద్దిగా మందంగా వేసిన చూడండి హోల్స్ కానీ పెద్ద పెద్దగా పడుతున్నాయి చూడండి. ఇలాగా వచ్చిన తర్వాత మనం ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత చూపిస్తా చూడండి. మొత్తం అంతా మనకి డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మీరు కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్ పైన అప్లై చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలాగైనా మనం తీసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తాను, అంటే లైట్గానే, నేనైతే ఆయిల్ ఎక్కువగా వేయట్లేదు. కావాలనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. చూడండి కొద్దిగా నేను లైట్గా అలాగ అప్లై చేసి రెండో వైపు కూడా కాల్చుకుంటాను. మీరు ఒకవైపే కాల్చుకోవాలనుకుంటే ఇలాగే తీసేసుకోవచ్చు, కానీ రెండో వైపు కాల్చుకుంటాను నేను. రెండో వైపు కాల్చుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది రెండు వైపులా కాలితే. ఇలాగ రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలి నిదానంగా తీసుకొని. ఇది చిన్నపిల్లలు, సంవత్సరం పిల్లలకైనా, డెబ్బై ఏళ్ళు ముసలి వాళ్ళైనా, పనులు లేని వాళ్ళైనా కూడా మనం ఈజీగా తినేయగలగా తినేయగలిగేటువంటి విధంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి బాగా కాలింది కదా, కలర్ఫుల్గా వచ్చింది. ఇప్పుడు రెండు వైపులా కాల్చిన తర్వాత మనం మనం సపరేట్ చేసేసుకోవడమే. రెండో వైపుగానే చూడండి, చూడండి ఎంత బాగా కాలింది, చాలా టేస్ట్గా మెత్తగా పండ్లు లేని వాళ్ళు కూడా తినడానికి అవకాశం ఉండే విధంగా ఉంటుంది దోశ. రాగి దోశ, రాగులంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, చాలా ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. యాక్చువల్గా మిల్లెట్స్ తినమని చెప్తుంటారు ఇప్పుడు ప్రజెంట్ డేస్లో కదా. అలాంటప్పుడు మనం రాగి ముద్ద అలా తినని వాళ్ళు, తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఇలాగ మనం రాగి దోశ వేసి పెట్టినామంటే ఈజీగా తీసుకోవచ్చు. చూడండి ఎవరైనా తీసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఏదైనా చట్నీతో, ఏ చట్నీ అయినా, పల్లీల చట్నీ అయినా, లేక టమోటా చట్నీ అయినా, దేంతో అయినా కూడా మనకి చాలా చాలా బాగుంటుంది. అలాగ రెండో వైపులా కాల్చేసుకొని తీసేసుకుంటే అయిపోయి మెత్తగా చాలా బాగా ఉంటుంది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మూలంగా మరిన్ని వీడియోస్ చూడడానికి, మరింత మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఇలాగా వచ్చేసినాయి, అంతే అండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఏదైనా పల్లీల చట్నీ కానీ లేదా టమోటా చట్నీతో కానీ మనం తీసుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. లేదా నెయ్యి నెయ్యి వేసుకున్నామంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి మెత్తగా మనకి ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా చూడడానికి కూడా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వైపులా బాగా కాల్చుకున్నానండి, చాలా బాగా వచ్చినాయి నాకైతే టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి.